నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. సమాజాన్ని పట్టి పీడిస్తున్న జాడ్యాల్లో మాదక ద్రవ్యాలు ఒకటి. వీటి కట్టడికి ప్రభుత్వాలు, పోలీసులు శ్రమిస్తున్నా ఫలితం ఉండటలేదు. కారణం డ్రగ్స్ వినియోగం అంతకంతకు పెరగడమే. ఒకప్పుడు పట్టణాలకు పరిమితమైన మత్తు పదార్థాలు నేడు గ్రామీణ ప్రాంతాల్లోనూ విచ్చలవిడిగా వినియోగంలోకి వచ్చాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ వీటిని వినియోగిస్తూ భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారు. ఈ మహాముప్పును తల్లిదండ్రులు, విద్యాసంస్థలు గుర్తించలేకపోతున్నాయి. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, వాటి బారిన పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని అవగాహన కల్పిస్తున్నా యువత పెడచెవిన పెడుతోంది. మరి ఏం చేస్తే మత్తు పదార్థాల నుంచి యువతను రక్షించుకోగలం? అసలు విద్యార్థులు డ్రగ్స్ బారిన పడడానికి కారణాలేంటి? ఈ విషయంలో ప్రభుత్వాలు, పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాలు తెలుసుకునేలా విశ్రాంత అదనపు డీసీపీ రెడ్డన్నతో నేటి ప్రత్యేక ముఖాముఖి.
మాదక ద్రవ్యాల కట్టడికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపడుతున్నా చాప కింద నీరులా డ్రగ్స్ మహమ్మారి విస్తరిస్తూనే ఉంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, అదేవిధంగా కొందరు వైద్యులు, విద్యార్థులు వీటి బారిన పడుతూనే ఉన్నారు. అసలు డ్రగ్స్ మహమ్మారి ఇంతగా విస్తరించడానికి ప్రధాన కారణం ఏంటి? అటు సర్కారు కానీ, తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు కానీ దీన్ని కట్టడి చేయడానికి ఎటువంటి పటిష్ట చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? పూర్తిగా నియంత్రించడానికి ఇంకా ఏం చేయాలి అనే విషయాలపై మనతో మాట్లాడడానికి విశ్రాంత అదనపు డీసీపీ రెడ్డన్న మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ అంశాలపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రధానంగా మాదక ద్రవ్యాలు ఇంతగా చాప కింద నీరులా విస్తరించడానికి కారణం ఏంటి?
కర్ణుడి చావుకి కారణాలెన్నో, ఈ నార్కోటిక్ డ్రగ్ ఇలా విస్తరించడానికి అంతకంటే ఎక్కువ కారణాలు ఉన్నాయి. అతి ముఖ్యంగా అవైలబిలిటీ ఆఫ్ డ్రగ్స్, డ్రగ్స్ అవైలబిలిటీలో ఉంటున్నాయి. ఎందుకు ఉంటున్నాయంటే సప్లై ఎట్లా ఉంది, డిమాండ్ దానికంటే ఎక్కువ ఉంది. డిమాండ్ ఎందుకు ఉంది అంటే ఈ ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు సినిమా యాక్టర్ల దగ్గర నుంచి విద్యార్థుల దగ్గర నుంచి మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రకంగా ఈ డ్రగ్ సేవించాలనేటువంటి అభిప్రాయానికి రావడం, చిన్న చిన్నగా ఈ ఫ్రెండ్స్ ద్వారానో ఇంకోళ్ళ ద్వారానో ఈ డ్రగ్స్ అలవాటు, అంటే డ్రగ్ ఒకసారి తీసుకుంటే తప్పేం లేదురా తీసుకోమని చెప్పడం డ్రగ్స్ ప్రోత్సాహంతో. అదే కాకుండా మోడర్న్ డ్రెస్లో ఏమైపోయిందంటే ఈ ఎక్కడో ఒక దగ్గర పార్టీ జరగడం, ఆ పార్టీలో వాడు ఎవడన్నా ఒక డ్రగ్ సేవకుడు ఉంటే అరే అన్న ఏం ఎంజాయ్ చేస్తున్నావు బాగా అంటే ఏం లేదురా ఒక డ్రగ్ అంటాడు. ఒకసారి అలవాటు చేసుకున్నా అంటే ఒకసారి పొరపాటున ఏమవుతుందో చూద్దాం, యువతలో ఉత్సాహత ఎక్కువ ఉంటుంది, ఒకసారి చూద్దాం అనేటువంటి ధీమాతో ఒకసారి దాన్ని అలవాటు చేసుకోవడం, ఒకసారి తాగటం, రెండోసారి తాగటం, ఒకటి రెండు సార్లు తాగిన తర్వాతే అలవాటు కింద మారిపోతుంది. అదేవిధంగా స్టూడెంట్స్ విషయానికి వస్తే చాలా విషయం, మనము కాలేజెస్ అన్నీ కూడా ఊరికి చివరి భాగాల్లో ఉంటున్నాయి. అందులో కాలేజీల యాజమాన్యం కానీ, కాలేజీ యాజమాన్యం ఎంతవరకు తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, తొంభై ఏడు, తొంభై ఆరు అనే అంటున్నారు తప్ప, అరే పిల్లలు కాలేజీకి వచ్చేటప్పుడు ఏ విధంగా ఉంటున్నారు, వీళ్ళు కా క్లాసులో ఏ విధంగా ఉంటున్నారు అనేది చూడటంలా. వాళ్ళు ఎంతవరకు మార్కులు తెచ్చుకున్నారా చెప్పాలా, శనగలు తిన్నాం చేయగడుక్కోకుండా తుడుచుకొని పోతే సరిపోయింది అన్నట్టు కాలేజీకి వచ్చాం పాఠం చెప్పాం వెళ్ళిపోయేటట్టు టీచర్స్ ఉంటున్నారు. ఇంట్లో నుంచి బయలుదేరుతారు రావడానికి, ఒక్కోసారి కాలేజీ నుంచి దుమ్మా కొడతారు. కాలేజీకి దుమ్మా కొట్టి ఈ నార్కోటిక్ డ్రగ్ అంటే ఓపియం కానివ్వండి, లేకపోతే గంజాయి కానివ్వండి, ఈ సేవల్లో ఉండిపోతారు. వాళ్ళకి చెకింగ్ లేదు, కాలేజీలో సరైన పర్యవేక్షణ లేదు, తల్లిదండ్రుల దగ్గర పర్యవేక్షణ లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరూ సంపాదించాలనేటువంటి ధ్యాసలోనే పోతున్నారు తప్ప మన పిల్లవాడు సాయంత్రం అవ్వగానే ఏ విధంగా ఉంటున్నాడు, ఏం కథ అనేటువంటిది లేదు, చెకింగ్ లేదు. అక్కడ కా తల్లిదండ్రులు లేదు, ఇక్కడ కాలేజీ యాజమాన్యం లేదు, టీచర్లు లేదు. సో దానివల్ల ఏమైపోతుందంటే వీళ్ళు చిన్నగా ఈ డ్రగ్ వైపు అలవాటు పడిపోతున్నారు, దానికి బానిసలై ఈ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు.
పాఠశాలలు కావచ్చు, కళాశాలల విద్యార్థులు ఎక్కువ శాతం డ్రగ్స్ బారిన పడుతూ ఉన్నారు. అసలు విద్యార్థులకు ఏ విధంగా ఈ మాదక ద్రవ్యాలు చే చేరుతున్నాయి? ఈ నెట్వర్క్ని ఛేదించగలమా?
డెఫినెట్గా కొంతవరకు కట్టడి చేయగలుగుతామండి. ఒకటేమిటంటే ఇప్పుడు ఇందాకే మన ప్రభుత్వం, నా ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న పేపర్లో కూడా చూసాం, చాలా ఒక నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో లాంటిది పెట్టారు. మంచిది, వెరీ గుడ్. ఇంకా ఆఫీసర్లను రిక్రూట్ చేయండి, తర్వాత వాళ్ళకి narcotic drug testing kits kits ఇవ్వండి, అదేవిధంగా వాళ్ళకి సమయం ఇవ్వండి, వెహికల్స్ ఇవ్వండి, అదేవిధంగా టెస్టింగ్ కిట్స్తో పాటుగా వాళ్ళకి ఎస్ఆర్ అమౌంట్స్ ఇవ్వండి. సో ఎక్కడైనా వీళ్ళకి అతి ముఖ్యంగా ఈ నార్కోటిక్స్ డ్రగ్స్ దాంట్ యాక్ట్లో పనిచేసే ఆఫీసర్లకి ట్రైనింగ్ ఇవ్వండి దయచేసి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the cases వీగిపోతున్నాయి. కారణం ఏమిటి అంటే మ్యాండేటరీ ప్రొవిజన్స్ అవలంబించటం లేదు, దానివల్ల కేసులు కొట్టేస్తున్నారు. అయ్యా మామూలు సీజర్ లాగే సీజ్ చేస్తున్నారు. It is not like that. మామూలు సీజర్కి నార్కోటిక్ డ్రగ్ సీజర్కి చాలా డిఫరెన్స్ ఉంది. మీరు మామూలుగా పంచనామా రాసేసి ఎవరితో ఇద్దరు సంతకాలు పెట్టించుకుంటే ప్రయోజనం లేదు. కాబట్టి అందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, పట్టుకున్న వాళ్ళ పకడ్బందీగా కేసులు పెట్టండి. డెఫినెట్గా కొంచెం కష్టమే, ఏం కాదు. ఇప్పుడు ఎవరైనా పట్టుకున్నారా, అరెస్ట్ చేసినారనుకోండి, వాడిని అడగాలి మనం. ఒక మెమో ఇచ్చేసి, అయ్యా నువ్వు are you are you willing to undergo search before me, before gazetted officer or before a magistrate అని వాడికి మెమో చేయాలి, వాడు సంతకం పెట్టుకోవాలి, అక్నాలజ్మెంట్ తీసుకోవాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో సూక్ష్మమే ఇది తెలుసుకుంటే. సో ఈ విధంగా ఇన్వెస్టిగేషన్ చేయగలిగితే డెఫినెట్గా కేసులు కన్విక్షన్ వస్తాయి, బెయిల్ రాదు. ఈ విధంగా చేయటంలా, ఎందుకంటే వాళ్ళకి శిక్షణ కరువైంది ఒకటి.
రెండోది, నార్కోటిక్ కేసెస్లో అన్నిట్లో కూడా మనం ఇన్వెస్టిగేషన్ డౌన్కి పోతా ఉంది, కిందికి పోతా ఉంది. అంటే పెడరల్ని పట్టుకుంటే వాడు ఎవడోడికి అమ్మారో, వా సినిమా యాక్టర్కి అమ్మాడు, వెంకటరాముడికి అమ్మాడు, సుబ్బరాముడికి అమ్మాడు, what the use? వాళ్ళని మీరు అరెస్ట్ చేసినా రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించాలి తప్ప లాస్ట్ కన్జ్యూమర్ని కాదండి. మీరు అట్లా పోకూడదు. Investigation has to go up. ఎవడు ఈ చైన్లో ఎవడు నీకు పెడలర్కి ఎవడు అమ్మాడు, వాడు ఎక్కడి నుంచి తెస్తున్నాడు, ఏ దేశం నుంచి వస్తున్నాడు, ఎస్ ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ పోవాలి. ఆ చైన్ ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్ ఉన్నాడో వాని దిశగా ఇన్వెస్టిగేషన్ సాగాలి. అదేవిధంగా సిబిఐని అలర్ట్ చేయండి, సిబిఐకి లెటర్ రాయండి, వాళ్ళ ద్వారా ఇతర దేశాల్లో ఒకవేళ ఉంటే మీరు డెఫినెట్గా ఆ దేశ అధిపతులకు లెటర్లు రాయండి, సార్ రెడ్ కార్నర్ నోటీస్ ఇప్పించండి. సో ఆ విధంగా చేసి ఆ దేశంలో ఎక్కడ మూలాలు ఉన్నాయో వాళ్ళ ద్వారా ఆ డెఫినెట్గా వాళ్ళను అరెస్ట్ చేయగలిగితే కొంతవరకు ఈ దేశంలోకి రావడాన్ని కట్టడి చేయగలుగుతాం.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో పనితీరు ఎలా ఉంది?
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కదండి, చూడాలా. ఎందుకంటే మంచి ఆఫీసర్ సందీప్ శాండిల్య గారిని వేశారు, the very good officer. ఆయన క్రితం ఇంత ఆయనతో పాటు ఇంత క్రితం ఓల్డ్ సిటీలో నేను పనిచేశాను. వెరీ హానెస్ట్ ఆఫీసర్, సిన్సియర్, కష్టపడతారు ఆయన. ఇప్పటి వరకు నేను చెప్పేది ఏమిటంటే వీళ్ళందరికీ కూడా తర్బీదు ఇవ్వాలి. ఇంత క్రితమే చెప్పాను, మంచి ట్రైనింగ్ ఇప్పించండి, మంచి నార్కోటిక్ డ్రగ్ కిట్స్ని అవలంబింపజే ఇవ్వండి, దాన్ని ఏ విధంగా టెస్ట్ చేయాలో నేర్పించండి. వీళ్ళందరికీ కూడా కొందరు యంగ్స్టర్స్ దీని గురించి అవగాహన కల్పించండి, ట్రైనింగ్ ఇప్పించండి, బుక్లెట్స్ ఇవ్వండి. నేను నేను ఒక బుక్లెట్ రాసినాను, అది ఎప్పుడో ఎక్కడ పోయిందో తెలియదు. అంటే what are the lacunas in investigation of narcotic drugs అని ఒక ఆరేడు పేజీలు రాసింటిని, ఎనిమిది పది పేజీలు అనుకుంటాను, చిన్న బుక్లెట్ లాగా నార్కోటిక్ కంట్రోల్లో పనిచేసేటప్పుడు రాసున్నాను. మనం కూడా నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోలో నా కంట్రోల్ యాక్ట్లో తీసుకొని ఒక ఎక్స్పర్ట్స్తో కూర్చొని ఒక బుక్లెట్ లాగా చేసి అందరికీ ఇచ్చే రెఫరెన్స్ లాగా how to how to seize the drug అనేది పెట్టుకోగలిగితే డెఫినెట్గా సీజర్ బాగుంటుంది. అదేవిధంగా విట్నెసెస్ కూడా స్టాక్ విట్నెసెస్ కాకుండా ఆ లోకల్గా ఉండే మంచి విట్నెసెస్, అదేవిధంగా ఎవరైతే గెజిటెడ్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళని తీసుకొని సీజర్ చేస్తే డెఫినెట్గా కేసుల్లో మీరు వీగిపోకుండా, ముఖ్యంగా పట్టుకున్నోడు రెండు రోజులకు వదిలేసి కాలు ఎగిరేసుకొని తిరిగి మళ్ళీ వాళ్ళు ఇంకో పది మందికి ఇంట్రొడ్యూస్ చేస్తే ఇది ఎందుకంటే ఆ విధంగా జరుగుతుంది ఇంత క్రితం కూడా. ఆ విధంగా జరగకూడదు అంటే పట్టుకున్నోడికి బెయిల్ రాకూడదు, వచ్చినా కన్విక్షన్ రావాలి, అంతే. మళ్ళీ రెండో మాటే వద్దు.
యువత డ్రగ్స్కు అలవాటు పడడం సమాజానికి చాలా నష్టం కలిగిస్తుంది. డ్రగ్స్కు బానిసలై అనేక మంది తీవ్ర అనారోగ్యాల బారిన పడుతున్నారు, ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. మాదక ద్రవ్యాల మత్తులో తీవ్రమైన నేరాలకు పాల్పడుతున్నారు. కాగా డ్రగ్స్ అరికట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకెళ్తుంది. అందుకు ప్రత్యేకంగా నార్కోటిక్ విభాగాన్ని ఏర్పాటు చేసింది. కానీ పోలీస్ శాఖల సమన్వయం లోపం మాదక ద్రవ్యాల కట్టడికి అడ్డంకిగా మారిందని విశ్రాంత అదనపు డీసీపీ రెడ్డన్న చెబుతున్నారు. డ్రగ్స్ అరికట్టడానికి ప్రభుత్వ యంత్రాంగంతో పాటు సమాజం, తల్లిదండ్రులు కూడా కృషి చేయాలని ఆయన సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన మరిన్ని అంశాలను విశ్రాంత అదనపు డీసీపీ రెడ్డన్నను అడిగి తెలుసుకుందాం.
సరే, ఇప్పుడు డ్రగ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. డ్రగ్స్ యువత ప్రధానంగా తీసుకుంటున్న యువత తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? వారు ఎటువంటి పరిస్థితి, ఎటువంటి క్షోభ అనుభవిస్తున్నారు?
నా దగ్గర కూడా కొంతకాలం క్రితం ఒక ఈ డ్రగ్స్కి బారిన పడిన తల్లిదండ్రులు వచ్చారు. తను చెప్పడం ఏమంటే, సార్ మా వాడు చదువుకోవడానికి వెళ్ళాడు పక్కింట్లో, తీరా చూస్తే రేవు పార్టీలో తేలినాడు, పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, ఎట్లన్నా సహాయం చేయాలని. సరే, అదే ఆ విధంగా ఏమవుతుంది, వీళ్ళు పర్యవేక్షణ కరువు అయిపోతుంది పిల్లల్ని. వాడు చదువుకోవడానికి పోతే ఎవరితో పోతున్నారు, ఎందుకు పోతున్నాడు, వాళ్ళ ఇంట్లోనే చదువుతున్నాడా? మధ్యలో పదిన్నరకు పదకొండు గంటలకు ఎప్పుడన్నా ఫోన్ చేసి, ఏం బాబు ఎట్లున్నావు, నిద్ర వస్తుందా, టీ తాగండి, డబ్బులు ఇస్తాను పది రూపాయలు అని చెప్పి వాళ్ళని చెక్ చేసేటువంటి తల్లిదండ్రులు చేయటంలా. సో పర్యవేక్షణ కొరువైపోయింది. అందువల్ల ఏమైపోతుందంటే వీళ్ళు విచ్చలవిడిగా పక్కింట్లోకి చదువుకుంటాము, కంబైన్డ్ స్టడీస్ అని పోయేసి రేవు పార్టీల్లో తేలుతున్నారు, పబ్బుల్లో తేలుతున్నారు. సో దానికి పర్యవేక్షణ ఎక్కడ తల్లిదండ్రుల దగ్గర ఉండాలి, అది లేదు, కొరబడిపోయింది. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు సంపాదన మీద పడి పడిపోయినారు. సో దానివల్ల ఆ విధంగా ఉంటున్నారు. తల్లిదండ్రులు నా దగ్గరకు తీసుకొచ్చితే, మా అబ్బాయి సార్ ఈ విధంగా డ్రగ్గుకు బానిసైనాడు, ఏం చేద్దాము అయ్యా? నేను చెప్పా, మనకు ఆశా హాస్పిటల్లో కొందరు ఉన్నారు, మిగతా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, కొంచెం కౌన్సిలింగ్ చేసి ట్రీట్మెంట్ తీస్తే బాగుంటుంది. సార్ హాస్పిటల్ మాట చెప్పొద్దండి, బయటికి తెలిస్తే మా పరువు పోతుంది, మా కుటుంబం పరువు అయితే మేము విషం దాగి సావాల్సి వస్తుంది, వద్దు సార్ ఆ మాట రాకుండా మీరే ఏదన్నా కౌన్సిలింగ్ చేయండి, లేదు అని మాట్లాడుతున్నారు. ఇట్లా కాదండి, జీవితమే నాశనం అయిపోయినోడు పరువుకలు చూసుకుంటే ఏ విధంగా ఉంటుంది? కాబట్టి అదొకటి. ఇంకోటి, మా అమ్మాయికి పెళ్ళి సంబంధాలు తెగిపోతాయండి, నాలుగైదు రోజులు ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వీడు నార్కోటిక్ డ్రగ్ అని చెప్పి ఓ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటే వాళ్ళపైన ప్రభావం పడుతుంది, అది లేకుండా ఏదైనా చేయండి, ఎవరికి తెలియనికూడదు అది. ఇంకోటి, ఇంకో తల్లిదండ్రులు, ఏమయ్యా నీ కొడుకు అయినా బాగానే ఉంది, ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నావు, కానీ వాణ్ణి అడిగి వీడు ఎవరోడు వాళ్ళలో కలిసి తా తాగుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి అంటే, ఆహా తెలిస్తే నా పరువు పోతుంది సార్, వాళ్ళు ఎవరికి చెప్పొద్దు అంటాడు. తప్పు కదా. డెఫినెట్గా మీ పిల్లవాడికి స్నేహితులు ఉంటారు, ఎవరి ద్వారా వీడు అలవాటు అయ్యాడు, ఇంకా ఎంతమందికి అలవాటు చేశారనేది డెఫినెట్గా వీళ్ళు వాళ్ళు కూర్చోబెట్టి, లేదు మా బోటోళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని, అయ్యా ఈ డ్రగ్స్ వీడు ఎవరోడితో చేసినారు, ఎవడు ఇంట్రొడ్యూస్ చేశారు, ఏ విధంగా ఇంట్రొడ్యూస్ చేశారో వాళ్ళ మిగతా మీ వాడి ఫ్రెండ్స్ కూడా చెప్పండి. చెప్పి వాళ్ళని పిలిపించాయా మీ అబ్బాయి మా వాడితో పాటు డ్రగ్ తీసుకుంటున్నాడు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, ఆ విధంగా వాళ్ళని కూడా మేలుకొల్పితే వాడు కూడా ఆ డ్రగ్స్ మహమ్మారి నుంచి బయటకు వచ్చేదానికి ఉంటుంది. లేకపోతే ప్రమాదంలో పడి వాడి జీవితం నాశనం అయిపోతాయి. ఆ విధంగా జరగడంలా తల్లిదండ్రులు ఎంతసేపు పరువు, ప్రతిష్ట, కుటుంబ గౌరవం, మా పిల్లలకు పెళ్లి కావాలా, బయటికి తెలిస్తే ఏమైపోతుందో, తలెత్తుకొని తిరగలేం, ఇట్లే ఆలోచన చేస్తున్న ఈ ఆలోచన తప్పు. ఎస్, మీ వాడితో ఎవరెవరు స్నేహితులు ఉన్నారో, ఎవరెవరు ఈ డ్రగ్ బానిసలయ్యారో వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులను అలర్ట్ చేయండి. అందరినీ సామూహికంగా కూర్చోబెట్టి ఒక దగ్గర ఈ దీన్ని నుంచి బయటపడాలంటే ఏ విధంగా చేయాలో చెప్పండి. డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళండి, లేదు కౌన్సిలర్ దగ్గర తీసుకెళ్ళండి. వాళ్ళకి చేయగలిగితే కొంతవరకు ఇదవుతుంది.
సార్, ప్రధానంగా ఇప్పుడు డ్రగ్స్ని ఏ ఏ విభాగాలు పట్టుకునే అధికారం ఉంటుంది? అదేవిధంగా వా ఆయా విభాగాల మధ్య సమన్వయం ఎలా ఉండాలి?
ఇప్పుడు డ్రగ్స్ పట్టుకోవడానికి లోకల్ పోలీస్కి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి, సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి, నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోకి, ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి, కస్టమ్స్కి వీళ్ళందరికీ అధికారం ఉంది. ఈడీకి కూడా అధికారం ఉంది. కానీ ఏమైపోతున్నామంటే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు అయిపోయింది. ఇప్పుడేమో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంత క్రితమే చెప్పాను, వాళ్ళు బ్రాందీ షాపులు, పబ్బులు విపరీతంగా పెరిగిపోయినాయి, వాళ్ళ సంఖ్య ఏమో తక్కువ ఉంది. అదేవిధంగా వాళ్లకు బర్డను ఆ రెంట్లు ఇవ్వని వాళ్ళు కలెక్ట్ చేయడానికి, గుడుంబా పాకెట్లను ధ్వంసం చేయడానికే వాళ్ళకి సమయం చాలటంలా. సో అదేవిధంగా ఈ నార్కోటిక్ యాక్ట్ పైన వాళ్ళు పెద్దగా యాక్ట్ చేయటంలా ఒకటి. రెండోది, లోకల్ పోలీసులకి ఇంత ముందు చెప్పినట్టే విపరీతమైనటువంటి పని ఒత్తిడి ఉంది, అందులో వాళ్ళ సంఖ్య కూడా చాలా తక్కువ ఉంది. దానివల్ల వాళ్ళు దాని గురించి పట్టించుకోవడంలా. ఇక నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో ఢిల్లీలో ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది, మిగతా టౌన్లలో ఉండదు. కానీ వాళ్ళంతా పెద్ద చేపల పైనే వల వేసుకొని కూర్చొని ఉంటారు. అదేవిధంగా వాళ్ళు నెట్వర్కింగ్ పెద్దది. ఇంకో దరిద్రమైన వ్యవహారం ఏమంటే కస్టమ్స్ ఇంత క్రితం నేను విన్నది, వాళ్ళు నేను నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు ఒక కేసులో ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మీరంటే, ఎక్కడ సార్ మేము ఫలానా కేసులో ఫలానా లోకల్ పోలీస్కి ఇంటర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ నాగ్పూర్లో వాళ్ళు తీసుకెళ్ళి లోకల్ పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు, దాంతో మా రైడ్ అంతా నాశనం అయిపోయింది, ఇట్లా చాలా సందర్భాల్లో జరిగింది అని. అంటే సమన్వయ లోపం ఉంది. అంటే ఒకరు ఇంకోటి ఏమంటే వాళ్లే సీజ్ చేసినారు నా జ్యూరిస్డిక్షన్లో, వాళ్ళే గొప్ప అని. ఎవరు గొప్ప ఎవరు తక్కువ ఏముందండి. సో అందరూ డిపార్ట్మెంట్లు, ప్రభుత్వాలన్నీ కూడా మంచి కార్యక్రమాన్ని చేసేటప్పుడు ఒక డిపార్ట్మెంట్ మీద ఒక డిపార్ట్మెంట్ మీద ఆ సమన్వయ లోపం ఉండడం మహా తప్పు. ఆ విధంగా జరుగుతుంది.
కానీ ఇప్పుడు పబ్బులు కావచ్చు, రేవ్ పార్టీలు కావచ్చు, ఈ సంస్కృతి కూడా ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగిపోయింది. వీటిని కట్టడి చేయాలంటే ఎటువంటి చర్యలు చేపట్టాలి?
డెఫినెట్గా పీరియాడికల్గా రైడ్లు చేయాలా. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎవ్వరు చెప్పినా అది ఎవరిదైనా, ముఖ్యంగా ఈ పొలిటికల్ లీడర్స్ ఉంటాయి పబ్బులన్నీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధీనంలోనూ, లేకపోతే పబ్బులన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళు పవర్ మనీ పవరో మజల్ పవరో లేకపోతే రౌడీలో లేకపోతే కొందరి పొలిటికల్ లీడర్కో భాగస్వామ్యం ఉంటుంది. అది ఎవరన్నా కానివ్వండి, ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు అట్లా అంటే పబ్బులు విపరీతంగా. ఎందుకంటే మీరు హైదరాబాద్ మహాపట్టణంలో ఎన్ని ఇరవై ఏళ్ల క్రితం ఎన్ని పబ్బులు ఉన్నాయండి, ఎన్ని బార్లు ఉన్నాయి, ఇవాళ ఎన్ని ఉన్నాయి? అసలు వీధికి నాలుగు ఐదు పబ్బులు, బార్లు, బ్రాందీ షాపులు ఉన్నాయి. సో సేవించే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. దీన్ని అడిక్ట్ బై దీంట్లోకి అడిక్ట్ అయి తాగే వాళ్ళ సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. సో దాంతో ఏమైపోయిందంటే చెకింగ్ అథారిటీస్ కూడా తక్కువైపోయారు. ఒకవేళ ఇన్ఫర్మేషన్ తెలిసిన ఆ ఇన్ఫర్మేషన్ని సరైన రీతిలో అందటం లేదు. ఒకవేళ అందిన కొన్ని సందర్భాల్లో మనం రైడ్ అయ్యేటప్పటికి లీక్ అయిపోయి పోతూ ఉంది. ఈ బ్రాందీ షాపుల్లో, బీరు ఈ బార్లలో, రేవు పార్టీల్లో పట్టుకున్న వాళ్ళను కఠినంగా శిక్షించాలా. కేసులు పెట్టండి, సరైన రీతిలో యాక్ట్ చేయండి, తప్పుడు కేసులు పెట్టద్దు. నిజాయితీగా ఎవరైతే దీన్ని నిజాయితీగా సేవిస్తున్నారో ఇమీడియట్గా మీరు టీ టెస్టింగ్ కిట్ తీసుకోండి, చెక్ చేయండి, బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేయండి, నిజాయితీగా రిప్లై తీసుకోండి, ఇమీడియట్గా కేసు పెట్టండి. సో ఆ విధంగా చే పబ్బుల్లో ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో కఠినమైన చర్య తీసుకోండి. వాడు పబ్బు సప్లయర్ ఉంటే ఓనర్కి సంబంధం ఉందా లేదా కాదు, వాడిని నాలుగు నాలుగు పబ్బుల్ని సీజ్ చేసినామంటే ఐదో నోరు మూసుకొని ఇట్లాంటి దాని మీద జాగ్రత్త అంటే పబ్బు ఓనర్కి కాకపోయినా అక్కడ ఉన్న మేనేజర్ తెలియకుండా జరుగుతుందంటారా? I don't think so. డెఫినెట్గా యాజమాన్యానికి కాకపోయినా అక్కడ పర్యవేక్షకుడు ఎవడైతే ఉంటాడో వానికి తెలియకుండా ఈ నార్కోటిక్ పబ్బుల్లోకి వచ్చే సమస్య లేదు. కాబట్టి యాక్షన్ తీసుకోండి. అరే మీ దాంట్లో నార్కోటిక్ డ్రగ్ ఉందంటే లైసెన్స్ క్యాన్సిల్ చేయండి. ఒకటి రెండు దాంట్లోకి చేస్తే అబ్బో వద్దురా బాబు అని మన దగ్గర ఉండే పర్యవేక్షకుడు ఎవరే ఇది వచ్చిందంటే నీ తోలు తీస్తానని చెప్తే డెఫినెట్గా ఇటువంటి కట్టడి చేయగలుగుతాం.
డ్రగ్స్ ముఠాల కట్టడిలో ప్రజల భాగస్వామ్యం ఏ విధంగా ఉండాలి? ఏ ఏ రూపాల్లో వారి సహకారం అవసరం?
ఇప్పుడు ప్రజలు అతి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించవచ్చునండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక నాకు స్నేహితుల ద్వారా అరే వాడు డబ్బు సంపాదిస్తున్నాడు రా, ఎట్లా సంపాదిస్తున్నాడు అంటే అన్నా గంజాయి చేస్తున్నాడు, అవునా, ఓ మనకెందుకులే అదొద్దు, ఎస్ వాడు ఇట్లా చేస్తున్నాడు, వాడు ఏమన్నా అనుకోని చెడ్డదారేది, ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాడు, జీవితాలను నాశనం చేస్తున్నాడు, నార్కోటిక్ సప్లయర్స్ ఉన్నారు, ఎస్ వాళ్ళ పైన సీక్రెట్గానైనా చెప్పండి. ప్రజలు ముఖ్యంగా చాలామంది ఫ్రెండ్స్కి తెలిసే ఉంటుంది ఈ పెడలర్స్ వ్యవహారం, ముఖ్యంగా ఎవరో ఒకరికి తెలిసే ఉంటుంది. వాళ్ళు సహకరించి పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు అనాథరైజ్డ్గా ఒక లెటర్ రాసి పడేయండి, లేదు హండ్రెడ్కి కాల్ చేసి వేరే పబ్లిక్ బూ ఇప్పుడు అంటే పబ్లిక్ బూతులు లేవనుకోండి, ఆ లెటర్ రాయండి, చెప్పండి. డెఫినెట్గా ఈ విధంగా చేయగలిగితే పబ్లిక్, నేను మో చెప్పేది ఏమిటంటే మీరు కూడా నార్కోటిక్ డిపార్ట్మెంట్ ఏదైతే ఒకటి ఉందో దయచేసి ఒక టోల్ ఫ్రీ నంబర్ పెట్టుకోండి. దాన్ని విస్తృతంగా పరే అందరికీ పరిచయం అయ్యేటట్టు చెప్పండి. సినిమా హాళ్ళలో, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో ఈ this is the toll free number. మీకు తెలిసిన సమాచారాన్ని ప్రజల్ని మీ మీ యొక్క ఐడెంటిటీని పక్కన పెడతాం, మీ ఐడెంటిటీ ఎవరికి తెలియనీయం, దయచేసి ఈ టోల్ ఫ్రీ నంబర్కి మీకు తెలిసిన సమాచారాన్ని ఇమ్మని చెప్పి ఓ టోల్ ఫ్రీ నంబర్ పెట్టండి. పెట్టి దాని ద్వారా సమాచారాన్ని సేకరించండి. ప్రజలు కూడా తమదైనటువంటి శైలిలో ఆలోచన చేయాలి. నాకెందుకులే అనే మాట ఉండకూడదు. మా పిల్లోడు తాగలేదు కదా అంటే, ఇప్పుడు ఎవరో ఫ్రెండ్ ఉంటాడు, ఏరా ఈ లేట్గా వచ్చానంటే, మా వాడు రామకృష్ణ ఉన్నాడు కదా డాడీ, వాడు చెడ్డ పనులన్నీ చేస్తాడు, నన్ను రమ్మని లాగాడు, నేను రానని చెప్పాను. ఏం చెడ్డ పని అయినా ఏం చేస్తాడు ఆడు? మొన్న ఉక్కా సెంటర్ పోయి గంజా తాగాడు డాడీ వాడికి. అదే కాకుండా వాడు క్రికెట్ ఒకసారి కొడితే ఆ సిక్స్లు పోతున్నాయి, ఏమంటే హే నీకు చెప్పనంటాడు. ఎందో అడిగితే వాడు నార్కోటిక్ డ్రగ్ తీసుకుంటున్నాడు డాడీ వాడు అంటే, అవునా, అయ్యే వాని జోలికి పోవద్దు అంటాడు. కానీ వాళ్ళ నాయనకి చెప్పాలా, వాళ్ళ తండ్రికి చెప్పాలా, అరే ఫలానా మా వాడు చెప్తున్నాడు మీ వాడు డ్రగ్ వేసి క్రికెట్ ఆడుతున్నా అంట, బాస్కెట్బాల్ ఆడుతున్నా అంట, ఫుట్బాల్ ఆడుతున్నా అంట, వాడికి పవర్ కోసం ఎవరో నేర్పించినారంట, మీకు తెలిసిన సమాచారాన్ని చెప్పండి. అది జరగటంలా. సో ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి, ప్రభుత్వాలు ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి, ప్రజలు మీ మిగతా మీకు తెలిసిన సమాచారాన్ని డిపార్ట్మెంట్తో పంచుకోవాలి, మిగతా వాళ్ళతో కూడా పంచుకోగలిగితే కొంతవరకు ఈ మహమ్మారి నుంచి ప్రజలను కాపాడగలుగుతాం.
సర్వీసులో ఉన్నప్పుడు ఒక అధికారిగా డ్రగ్స్ ముఠాలు అనేక కేసులు మీరు చూస్తున్నారు. అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు కూడా సమాజంలో వాటి పరిణామాలు కూడా చూస్తున్నారు. ఫైనల్గా అంటే చివరిగా మీరు ఇచ్చే సూచన కానీ సలహా కానీ ఏంటి?
అతి ముఖ్యంగా ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేసే ఆఫీసర్లని నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోలో పెట్టండి, వాళ్ళకి కావలసిన సదుపాయాలు ఇవ్వండి, ఎస్ఆర్ అమౌంట్స్ ఇవ్వండి, అదేవిధంగా పర్యవేక్షణ కూడా పెట్టండి. మీరు డబ్బులు ఇచ్చేసి ఏదో ఊరికే ఉండిపోకుండా పర్యవేక్షణ, అరే ఈ కరెక్ట్గా చేస్తున్నారా, వాళ్ళకి డెకాయిల్ని వాళ్ళని ఏర్పాటు చేసుకున్నటువంటి ఇవ్వండి, కిట్స్ని ఇవ్వండి, టెస్టింగ్ కిట్స్ని ఇవ్వండి, తర్వాత ఒక స్పెషల్ కోర్టుని అపాయింట్ చేయండి. దీనిపైన పర్యవేక్షణ చేసి ఎవరైతే ఇన్వాల్వ్ అవుతారో తన మన అన్న భేదం లేకుండా వాళ్ళని శిక్షించేటువంటి వ్యవహారం చేయండి.
సమాజాన్ని పట్టి పీడిస్తున్న మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల జాడ్యాన్ని వదిలించేందుకు అటు ప్రభుత్వాలు కావచ్చు, పోలీసు పోలీసులు, అదేవిధంగా వివిధ శాఖలంతా కలిసి కూడా సమన్వయంతో పనిచేయాలని నిపుణులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రజల భాగస్వామ్యం కూడా ఇందులో చాలా అవసరము. ప్రజల్ని కూడా ప్రతి దాంట్లో కూడా ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించిన అంశాల్లో భాగస్వాములను చేయాలి. అవగాహన కార్యక్రమాలు కూడా మరింతగా పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి విశ్రాంత అదనపు డీసీపీ రెడ్డన్న చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో శ్రీనివాస్, ETV News, హైదరాబాద్.